ఐబొమ్మ పైరసీ వెబ్సైట్ నిర్వాహకుడు రవిని రీసెంట్గా మీడియా క్వశ్చన్ చేస్తే అతను ఏమంటున్నాడంటే, ఐబొమ్మతో తనకు ఎలాంటి సంబంధం లేదు, ఈ కేసే ఫాల్స్, ఆ వెబ్సైట్ తనదని పోలీసులు చెప్తే సరిపోతుందా అని క్వశ్చన్ చేశాడు. మరోవైపు పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తెలిసిన విషయం ఏంటంటే, సినిమాల్ని పైరసీ చేయటం ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ద్వారా. ఐబొమ్మ వెబ్సైట్లో మూవీస్ చూస్తున్నప్పుడు ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ గురించి వస్తూ ఉంటుంది. అట్లా వాటి ద్వారా మొత్తం 13 కోట్ల రూపాయలను సంపాదించాట. అయితే ఈ 13 కోట్ల రూపాయల్లో ఒక్క రూపాయి ఎవరికి దాన ధర్మాలు చేసింది లేదు, కనీసం కుటుంబ సభ్యులకు కూడా పంపించింది లేదు. తను సంపాదించిన డబ్బు తానే ఎంజాయ్ చేయాలి అన్నట్టుగా బతికాడట. ఈ 13 కోట్ల రూపాయల్లో కేవలం 3 కోట్లు మాత్రమే తన బ్యాంక్ అకౌంట్లో ప్రస్తుతం ఉన్నాయట. ఈ 10 కోట్ల రూపాయలని కేవలం 3 ఏళ్లలో ఖర్చు చేశాడంట. అంటే సంవత్సరానికి దాదాపుగా 3 కోట్ల రూపాయలు ఖర్చు చేశాడు. ఒక నెలకి 25 లక్షలు సుమారుగా. ఒక్క రోజుకి అతను పెట్టే ఖర్చు ఎంతో తెలుసా? 83,000 రూపాయలు. అతను ఏ కంట్రీ విజిట్ చేసినా, ఏ సిటీకి వెళ్ళినా కూడా 5 స్టార్ హోటల్స్లోనే స్టే చేసేవట. లావిష్ లైఫ్ లీడ్ చేస్తూ వచ్చాడని చెప్పి పోలీసులు అంటున్నారు.